అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈవేళ ఒక రెండు మూడు కృష్ణుడి శతకంలోంచి పద్యాలు పాడబో చెప్పబోతున్నాను. పాడలేను అంత బాగా, నాకు వచ్చినట్టు పాడతాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఏదైనా మీ ఇష్టం. ధన్యవాదము. కందపద్యం అండి. పురుషోత్తమ లక్ష్మీపతి సరసిజ గర్భాది మౌని సన్నుత చరిత మురభంజన సురరంజన వరదుడవగు నాకు భక్త వత్సల కృష్ణ, వరదుడవు నాకు భక్త వత్సల కృష్ణ. దీనికి తాత్పర్యం అండి. కృష్ణ, పురుషులలో ఉత్తమైనది భక్తి ఎడల దయగలవాడా, లక్ష్మీదేవికి భర్త అయిన వాడా, బ్రహ్మాది దేవతలకు మునులకు కొనియాడబడువాడా, మరియును రాక్షసుని చంపినవాడా, దేవతలకు సంతోషం కలిగించినవాడా, నాకు వరములు ఇచ్చి కాపాడుమయ్యా. ఇది ఒక పద్యం. నెక్స్ట్, గిరులందు మేరువు, మేరు పర్వతం అన్నమాట. మేరువుడవు మేరుడవు, గిరులందు మేరుడవు, సురలందును ఇంద్రుడవు, చుక్కలలోను పరమాత్మ చంద్రుడు, నరులందును నృపతివు నృపతిడవు నయముగా కృష్ణ. అంటే గిరులలో మేరు పర్వతం అంతటి వాడివి, సురలలో ఇంద్రుడు వంటి వాడివి, చుక్కలలో ఎన్ని చుక్కలున్నా ఒక చంద్రుడు లేకపోతే చుక్కలకు ఆనందం అందం రాదు. అలాగే నరులందు నృపతివి అంటే రాజాదులకు రాజువి, చక్రవర్తివి నువ్వు. నయముగా కృష్ణ, ఇవన్నీ నువ్వే కృష్ణ అని ఈ పద్యం. ఇది కంద పద్యమేనండి. కృష్ణ, నీవు పర్వతంలో మేరు పర్వతం వలె ఉన్నవాడవు, దేవతలలోకి రాజైన ఇంద్రుడు వంటి వాడివి, అలాగే చుక్కలలో చంద్రుడు వంటి వాడివి, మనుషులలో పాలకుడగు రాజు వంటి వాడివి అని దీని అర్థం అండి. మూడోది, చుక్కలు నిన్నగా వచ్చును గ్రక్కున భూరేణువులను గుణింపతగున్, జొక్కపు నీ గుణజాలము నక్కజముగ లెక్క పెట్ట నజుడుకు కృష్ణ. చూడండి, ఓ కృష్ణ, ఆకాశమయందు చుక్కలైనను లెక్క పెట్టవచ్చును, భూమిపై గల మట్టి రేణువును మట్టి కణములనైనా లెక్క పెట్టవచ్చును, కానీ ఆశ్చర్యమగు నీ సద్గుణజాలములను లెక్క పెట్టుటకు బ్రహ్మకైనా తరముగాదే అని కవి భావన. ఇది కందపద్యమేనండి.
ఇంకో పద్యం. విశ్వోత్పత్తికి బ్రహ్మవు, విశ్వమును రక్షింపదలచిన విష్ణుడవుగా, విశ్వము జరుపను హరుడవు, విశ్వాత్మక నీవే యగుడు వెలయుగ కృష్ణ. విశ్వాత్మక విశ్వోత్పత్తి విశ్వోత్పత్తి అంటే విశ్వాన్ని ఉత్పత్తి చేయడంలో నువ్వు బ్రహ్మదేవుడు, విశ్వాన్ని రక్షించదలిచినప్పుడు నీవు విష్ణుడు అయ్యావు, విశ్వాన్ని నశింపజేయడంలో నువ్వు హరుడు అంటే ఈశ్వరుడు అయ్యావు. విశ్వాత్మ నీవే కదా వెలయుగ కృష్ణ. ఓ విశ్వమే ఆత్మగా గల లోకములన్నిటినీ పుట్టించు బ్రహ్మవు నీవే, వానిని రక్షించు విష్ణుడవు నీవే, వానిని హరించు ఈశ్వరుడివి నీవే యగుచున్నావు. నీ ఒక్కడివే పని చేయుచున్నప్పుడు పేరున పిలువబడుచున్నావా? ఇన్ని పేర్లతో పిలువబడుచున్నావా ఓ కృష్ణయ్య? అన్నీ నువ్వే చేస్తూ అది ఇదని సృష్టిస్తున్నావు రకరకాలుగా. నీవు చెయ్యంది ఏమంటూ ఉంది? రాముడు నువ్వే, కృష్ణుడు నువ్వే, హరుడు నువ్వే, శివుడు నువ్వే, విష్ణుమూర్తుడు నువ్వే, బ్రహ్మదేవుడు నువ్వే, సమస్తం నువ్వే, సర్వ జగత్తుకి సృష్టికర్తవి, భర్తవి, హర్తవి అన్నీ నువ్వే. కాబట్టి ఓ కృష్ణ, ఇవన్నీ నీలో ఉన్న సద్గుణాలను మాకు ప్రసాదించు. ఆ సద్గుణాలు మాకు వచ్చేటట్టు చెయ్యి. అంతేగాని వాడికి అంత ఉంది వీడికి అంత ఉందని మేము ఎవరి మీద ఏడవకుండా చూడు స్వామి అని మనం కోరుకోవాలి. అంతేనండి. విన్నందుకు ధన్యవాదములు. నమస్సుమాంజలి. చాలా సంతోషం అండి. Thank you అందరికీ. మా ఫ్రెండ్స్ అంతా, నా శ్రేయోభిలాషులంతా అందరూ ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యంతో చల్లగా ఉండాలని. ఈరోజు భీష్మ ఏకాదశి కాబట్టి కృష్ణుడి గురించి రెండు మాటలు అనుకున్నాము. ఈ భీష్మ ఏకాదశి నాడు మనకి విష్ణు సహస్రనామం పుట్టిందండి. భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి చెప్తున్నప్పుడు ఈ అంపశయ్య మీద ఉండి మరీ చెప్పారండి. ఆయన ములుకుల్లా ఉండే ఆ అంపశయ్య మీద ఆయన అలాగా రక్తాన్ని ఓడుతూ ఓడుతూ రక్తాన్ని ఓడుతూ అలా చెప్తూ వచ్చాడండి మహానుభావుడు భీష్మాచార్యుల వారు. అలాంటి పితృభక్తి పరిపాలన దక్షుడైన కొడుకు ఇంకెవరికి ఉండడండి. అటువంటి వాడు ఇంకా మళ్ళీ పుట్టడండి. బ్ర భీష్మాచార్యుల వంటి వ్యక్తి ఇంకా పుట్టరు. ఎందుకంటే ఒక ఈ రోజుల్లో ఒక భార్య ఉన్నవాడికి వంద మంది దగ్గర పరిగెడుతున్నారు సరిపోక. ప్రజలు అలా ఉన్నారు, అలా మారిపోయింది ప్రపంచం. వాళ్ళని తప్పు పట్టక్కర్లేదు, కలి ప్రపంచం ఇది. అది ద్వాపరయుగం. వాళ్ళు మాటకి నిలబడే మనుషులు, మాట కట్టుబడే మనుషులు. కాబట్టి ఇంకో తల్లిని చేసుకుంటాను తండ్రి, ఇంకో పెళ్లి చేసుకుంటానని తండ్రి అంటే భీషణ ప్రతిజ్ఞ చేశాడు ఆయన. నాకు సంతానం కలిగితే, నీ కొడుకు పెళ్లి చేసుకుని సంతానం కలిగితే నా నా కూతురు పుట్టే బిడ్డలు రాజులు అయితేనే నీ కూతురినిస్తానని దాశరాజు చెప్తాడు. అప్పుడు ఆ సత్యవతి కోసం ఆవిడ మత్స్యగంధి, యోజనగంధి, సత్యవతి ఇన్ని రూపాయలు ఎత్తింది ఆవిడ. యోజనగంధి, మత్స్యగంధి, తర్వాత సత్యవతి. ఆమె ఆయన చెప్పగానే సరేలే నీ నీ భార్యకి నీ నీ భా నీ కుమార్తెకి పుట్టిన బిడ్డల్నే రాజులు చేస్తానని వాళ్ళు ఆ రోజు చెప్పారు. ఆ మాట ఇంటికొచ్చి విచారంతో ఉన్నారు శంతను మహారాజు. అయ్యో, నేను నాకు బాబు ఉన్నాడు కదా, ఈ బాబుని ఎలాగ అన్యాయం చేస్తాను, ఆయనకి రాజ్య పట్టాభిషేకం చేయాలి, ప పట్ట మొదట బిడ్డడు, పెద్ద బిడ్డడు, జ్యేష్ఠుడు, వాడికి ఇవ్వాలి కదా రాజ్యాధికారం అని ఇంట్లో చింతాక్రాంతుడై ఉన్నాడు శంతను మహారాజు. అప్పుడు కొడుకు వచ్చి అడుగుతాడు, ఏంది తండ్రి గారు ఇలా ఉన్నారు, ఏమైందంటే చెప్పలేక చెప్పలేక చెప్తాడు ఇలా పలానాలాగా. దానిదేముందని ఈ అబ్బాయే వెళ్ళిపోయి మా నాన్నకి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి, ఏం పర్వాలేదంటే వాళ్ళ ఆవిడ అడుగుతుంది, నువ్వు మీ అమ్మ నాన్నకి పెళ్లి చేసిమంటున్నావు, పెళ్లి చేసుకుంటావు సరే, నా నా కూతురుకు పుట్టే బిడ్డలే ఈ రాజ్యానికి అధికారులు అవ్వాలి, నీకు పెళ్ళై నీ పిల్లలు పుడితే నీ పిల్లలకి రాజ్యాధికారం కావాలి కదా, అప్పుడు నీకు ఎలాగా అంటే మీ ఎదురుగా చెప్తున్నాను, మీ అందరి ముందుకు చెప్తున్నాను, ఇంకా నేను పెళ్లి చేసుకోను. భీషణ ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆయన భీష్మాచార్యుడు అయ్యాడు. భీషణంగా ప్రతిజ్ఞ చేశాడు, ఇంకా పెళ్లి చేసుకుని ఇలా కాలమంతా బ్రహ్మచారిగా ఉండిపోతాను అని ఆయన దాశరాజు ముందు ప్రతిజ్ఞ చేసి ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉండిపోయాడండి. అందుకు భీష్మాచార్యులు అంత గొప్పవారు. పెళ్ళి పెటాకులు ఏమీ లేకుండా కురువృద్ధుడైపోయి అందరికీ భారతంలోని భారతం కథల్లో ఎన్నో కథల్లో ఆయన గురించి ఉంటుంది. ఏక్ లడకా ఏక్ బ బుడా అనేసి ఉంది ఒక మాకు ఒక కథ ఉండేది. అంటే ఒక అబ్బాయి ఎవరు అభిమన్యుడు, ఒక బుడ అంటే ముసలాయన ఈయన భీష్ముడు, వీళ్ళిద్దరిదే ఈ కథ అంతా అని ఆయన హిందీ పండితులు ఎవరో చెప్పారని మాకు మాస్టర్ చెప్పారు అప్పుడెప్పుడో మా స్కూల్లో. ఆ మొక్క నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. అలాగా భీష్మాచార్యులు అంత గొప్పవారు, అభిమన్యుడు అంత పరాక్రమవంతుడు భారతంలో కనబడతారని చెప్తారు. నాకు తెలిసినట్టు చెప్పానండి, అన్యదా భావించకండి, ఎవరు కూడా తప్పులు అనుకోకండి, నాకు వచ్చినట్టు చెప్పాను. ఏదో ఉండబెట్టక ఏదో ఒకటి చెప్తూ ఉండాలి కదా, అది మానేయొద్దన్నారు మా పిల్లలు, అందుకని ఏదో చిన్న చిన్న చెప్తున్నాను. మన్నించండి, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఏదైనా చేయండి, మీ ఇష్టం, మీ మీద వదిలేశాను. ఎందుకంటే నాకు తెలిసింది ఏమాత్రం ఇంత.
దాన్ని అలా చెప్తూ ఉంటాను. నచ్చితే వినండి, లేకపోతే లేదు. దీనికి ఏం పెద్ద బలవంతం లేదండి. మంచి మాట ఎవరు చెప్పినా వినాలి. మూడేళ్ళ పాప దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు ఎవరు చెప్పినా వినాలి. మంచి మంచి మాట. ఇది నాకు తెలిసిన విషయం అండి. ధన్యవాదములు.